హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? మీకు ముందుగా సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను. ఇప్పుడు మీ అందరి కోసం ఒక మంచి ప్రాపర్టీని తీసుకొచ్చాను. అది ఎక్కడుంది, ఏంటి అనేది మీకు ప్రాపర్టీకి చూపిస్తూ వీడియోలో నేను చెప్పబోతున్నాను. చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. నెంబర్ 1 ప్రాపర్టీ. ఇప్పుడు ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే రానున్న 2-3 సంవత్సరాల్లో నెంబర్ 1 ప్రాపర్టీ ఇది. మెయిన్ రోడ్కి అతి సమీపంలో, అలాగే మనకి కాలేజీలకి, స్టేషన్, బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి అన్నిటికి దగ్గరలో ఉన్న ప్రాపర్టీ. ఆ ప్రాపర్టీని మీ ముందుకి నేను తీసుకురాబోతున్నాను. ఒకవేళ నా ప్రాపర్టీ మీకు నచ్చితే కాంటాక్ట్ చేయండి, నేను మీకు నెంబర్ పెడతాను. ఉంటాను ఫ్రెండ్స్.
భీమవరంలో గోల్డెన్ ఛాన్స్ మిస్ అవ్వకండి. హాయ్ ఫ్రెండ్స్, భీమవరంలో ఇలాంటి లొకేషన్లో సైట్ దొరకడం చాలా రేర్. ఈ వీడియో పూర్తిగా చూడండి, ఎందుకంటే ఇది రెసిడెన్షియల్ ప్లస్ ఇన్వెస్ట్మెంట్ రెండింటికి పర్ఫెక్ట్ సైట్. లొకేషన్ డీమార్ట్ నుంచి బీవీ రాజ్ కాలేజ్కి వెళ్ళే మెయిన్ రోడ్, అనగా తాడేపల్లిగూడెం రోడ్ మెయిన్ రోడ్ నుంచి కేవలం ఆరో సైట్ చుట్టూ ఫుల్ డెవలప్ అవుతున్న ఏరియా. చుట్టుపక్కల హైలైట్స్: ఒకవైపు బీవీ రాజ్ కాలేజ్, మరోవైపు డీమార్ట్, town railway station, bus station, schools, కాలేజీలు, హాస్పిటల్స్ అన్నీ దగ్గరలోనే. సైట్ డీటెయిల్స్: మొత్తం విస్తీర్ణం 6 నుంచి 7 సెంట్లు, రోడ్ ఫేసింగ్, 30 లోతు, 70 30 అడుగుల రోడ్లో 15 అడుగులు పెట్టుకోవాలి. రోడ్ ఫేసింగ్ ఎప్పుడూ డిమాండ్ ఉంటుంది ఇంటి నిర్మాణానికి. సూపర్ ఫ్యూచర్లో మంచి అప్రిసియేషన్. భీమవరంలో ఫాస్ట్ గ్రోయింగ్. ధర బిగ్ ప్లస్. ఓనర్ చెప్పిన ధర 15 లక్షలు. రోడ్ ఫేసింగ్ చూసుకుంటే ఇది నిజంగా value for money deal. Best site. ఇంటి నిర్మాణం చేయాలనుకునే వాళ్లకు, రెంట్ ఇన్కమ్ ప్లాన్ చేస్తున్న వాళ్లకు, ఫ్యూచర్ ఇన్వెస్ట్మెంట్ చూసే వాళ్లకు కాల్ టు యాక్షన్. ఇలాంటి గోల్డెన్ ఛాన్స్లు రోజూ రావు. ముందుగా చూసి ఫిక్స్ చేసుకోవాలంటే టైటిల్లో ఇచ్చిన నంబర్కి వెంటనే కాల్ చేయండి.
ఫ్రెండ్స్, ఎక్కడెక్కడో కొని మోసపోకండి. ఇది నెంబర్ 1 సైటు. ఇది మెయిన్ రోడ్డుకి జస్ట్ ఆరవ సైట్ మాత్రమే. ఇది తాడేపల్లిగూడెం రోడ్డు, అనగా డీమార్ట్ కాంచి బీవీరాజ్ కాలేజీకి వెళ్ళే రూట్లో ఉందన్నమాట. నెంబర్ 1 సైట్. ఈ రియల్ ఎస్టేట్ ఫీల్డ్లో మోసాలు ఎక్కువ చేస్తారు కాబట్టి మోసపోకండి. మంచి సైట్ కొనుక్కోండి. మీకు నేను అలాంటి మంచి మంచి సైట్లు మీ ముందుకు నేను తీసుకొస్తున్నా. ఓకేనా ఫ్రెండ్స్? ఒకవేళ నా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ లైక్, మీ షేర్ వల్ల ఇంకో 10 మందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ ఫ్రెండ్, ఆలోచించుకోండి. మంచి సైటు, నెంబర్ 1 సైటు.